ఈరోజు లక్సెట్టిపేట మున్సిపాలిటీకి సంబంధించి అవిశ్వాస తీర్మానానికి సంబంధించినటువంటి సమావేశం ఇక్కడ జరగడం జరిగింది. లక్సెట్టిపేట మున్సిపాలిటీలో 15 మంది వార్డు కౌన్సిలర్స్ ఉన్నారు. ఆ తేదీ 6/1/2024న ఒక 10 మంది కౌన్సిలర్స్ కలిసి జిల్లా కలెక్టర్ గారికి ఫామ్ 1 నోటీస్ ఇచ్చారు. మేము చైర్మన్ నల్మాస్ కాంతయ్య గారు, అట్లాగే వైస్ చైర్మన్ కోటేటి శ్రీనివాస్ గౌడ్ గౌడ్ల మీద అవిశ్వాస తీర్మానం ఇస్తున్నాము అని చెప్పేసి ఫామ్ 1 నోటీస్లో కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చారు. దాన్ని ఆధారం చేసుకొని జిల్లా కలెక్టర్ గారు 12వ తేదీ రోజు ఫామ్ 1 నోటీసు వాళ్ళందరికీ కూడా సర్వ్ చేశారు. అట్లా సర్వ్ చేసినటువంటి కాపీలన్నీ కూడా వారికి అందజేసిన అనంతరము కమిషనర్ గారికి, అదేవిధంగా ఈ యొక్క సమావేశం నిర్వహించమని చెప్పేసి ఒక ప్రిసైడింగ్ ఆఫీసర్గా ఆర్డీఓ మంచిర్యాల నన్ను నిర్వహించమని చెప్పేసి ఆదేశాలు జారీ చేసి ఉన్నారు. ఆ సమావేశం ఈరోజు అంటే ఫిబ్రవరి 3వ తేదీ నిర్వహించమని చెప్పేసి ఆదేశాలు ఉన్నాయి. అందుకు అనుగుణంగా ఈరోజు మనం ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేసినాము. సమావేశం అనేటువంటిది కోరం ఉన్నట్లయితే సమావేశం ప్రారంభించబడుతుంది. కోరం అనగా సభ్యులలో మొత్తం సభ్యులలో 2/3 వంతు మంది సభ్యులు ఉండాలి. అంటే 15 మంది సభ్యులలో 2/3 వంతు అంటే 10 మంది సభ్యులు ఉన్నట్లయితే ఈ యొక్క అవిశ్వాస తీర్మాన సమావేశము ప్రారంభించబడుతుంది. కానీ చైర్మన్కి సంబంధించి మనం 11 గంటలకు సమావేశం ప్రారంభిస్తే కోరం లేదు. తిరిగి దానిని 3:30 గంటలకు వాయిదా వేయడం జరిగింది. అదేవిధంగా వైస్ చైర్మన్కి సంబంధించి మనం 12:30 గంటలకు సమావేశం ప్రారంభించాము. అప్పుడు కూడా కోరం లేదు. మళ్ళీ తిరిగి దానిని 4 గంటలకు వాయిదా వేయడం జరిగింది. సో మళ్ళీ తిరిగి 3:30కు చైర్మన్కి సంబంధించినటువంటి అవిశ్వాస తీర్మానం ప్రారంభిస్తే అప్పుడు కూడా కోరం అనేటువంటి లేదు, సభ్యులు ఎవరు కూడా హాజరు కాలేదు. తదనంతరం 4 గంటలకు కూడా మళ్ళీ సమావేశం వైస్ చైర్మన్ గారికి సంబంధించి చూస్తే అక్కడ కూడా ఎవరు సభ్యులు హాజరు కాలేదు, కోరం కూడా లేదు. కాబట్టి కోరం లేని కారణంగా సభ్యులు హాజరు కానందున ఈ యొక్క అవిశ్వాస తీర్మానం అనేటువంటిది వీగిపోయిందన్నట్టుగా అధికారికంగా ప్రకటించడం జరుగుతుంది.